Top9 News కి స్వాగతం. మూసాపేట మండలంకు చెందిన వివిధ గ్రామాల ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ ఇండ్లు లేని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చి తీరుతామని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తీలు కట్టుకుంటూనే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామన్నారు. విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి చెప్ప చేతికిచ్చిన మాట మేరకు ఒక్కొక్కటిగా అమలుగా నెరవేరుస్తూ ఉన్నామన్నారు. అందులో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 10 లక్షల ఆరోగ్యశ్రీ, 5,00,500కే సిలిండర్, 2 లక్షల రుణమాఫీ, 500 బోనస్, సన్నబియ్యం ఇస్తున్నామని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో మోసం చేసిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల దౌర్భాగ్య ఎమ్మెల్యే పాలనలో మూసాపేటలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదని గత ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఈ సంవత్సరం నియోజకవర్గానికి 3500 ఇండ్లను మంజూరు చేసిందని, ఈ ఇండ్ల నిర్మాణాలు పూర్తయిన వెంటనే అదనంగా 1000 ఇండ్లు మంజూరు అవుతాయని పేర్కొన్నారు. ఇల్లు రాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేశారు. మొదటి విడతలో ఇల్లు మంజూరైన వారు తక్షణమే తమ ఇండ్ల నిర్మాణాలు చేపట్టి పూర్తి చేసుకోవాలన్నారు. నిర్మాణ దశలను బట్టి సకాలంలో బిల్లులు వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదన్నారు.
రావడం జరిగింది. కొన్ని పాస్బుక్ అకౌంట్లు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ తప్పులున్న కారణంగా చాలా మందికి నిర్మాణాలు ఆగిపోయినాయి. ఫోటోలు తీసుకున్నారు కానీ అవి కూడా వస్తాయి. దయచేసి పెద్ద ఎత్తున మా గ్రామానికి పెద్ద ఎత్తున మంజూరు.
రామారావు గారికి, ఎంపీడీఓ గారికి మరియు ఇద్దరు ఎంపీడీఓలను mahabubnagar ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మూసాపేట ఎంపీడీఓ గారికి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సిసి గోవర్ధన్ గారికి, బగ్గి కృష్ణయ్య గారికి, మండల పార్టీ అధ్యక్షులు శెట్టి శేఖర్ గారికి, అదేవిధంగా బాల నరసింహ గారికి, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. అందరికీ కూడా శ్రీ నాగార్జున రెడ్డి గారికి, మాజీ ఎంపీపీ, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ అనుమతి పత్రాలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన మా మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇప్పటిదాకా చాలామంది మాట్లాడినట్టు ఇందిరమ్మ ఇల్లు అంటే పేదోళ్లకు సొంత ఇంటి కల సాకారం చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వచ్చినాయో కూడా మీకు అందరికీ తెలుసు, అది నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఎక్కడ దొరికితే అక్కడ దోసుకొని మొత్తము Telangana రాష్ట్రాన్ని అంతా దోపిడీ చేసేసి ఆర్థికంగా దివాలా తీయించేసి, ఆ దివాలా తీయించి ఎవరైనా అప్పులు చేసిన వాళ్ళు మన ఇంటి ఇప్పుడు మనం ఏదైనా అప్పులు చేస్తే మన ఇంట్లో ఒక మన పిల్లలు అంటే మన ఇంట్లో కొడుకునో బిడ్డకో పెళ్లి చేస్తాము, లేదంటే ఎకరం అర్ధ ఎకరం భూమి కొంటాం. కానీ kcr గారు 10 ఏళ్ళు అధికారంలో ఉండి అడ్డగోలుగా అప్పులు చేసి ఆ డబ్బులను తీసుకుపోయి ఏం చేసినట్టు ఆ కాళేశ్వరంలో కాలబెడితే అది కట్టిన సంవత్సరానికే కూలిపోయింది. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆ రోజేమో చాలా గొప్పలు చెప్పిండు kcr, కాళేశ్వరం అంటే ఒక అద్భుతం, ఎందుకంటే నాకున్న తెలివి ఎవరికి లేదు, అధికారులకు కూడా ఇంజనీర్లకు కూడా నేనే చెప్పినా ఇట్లా కట్టాలి, ఇట్లా కట్టాలి, ఇట్లా కట్టాలని చెప్పేసి దాదాపు 1,50,000 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రాజెక్టు కడితే కట్టిన సంవత్సరానికే కూలిపోయింది. kcr గారికి నోటీస్ ఇస్తే ఆయన విచారణకు హాజరయ్యాడు. ఆ రోజేమో ఇదంతా నాదే, నా సృష్టి, నేనే తయారు చేసిన, ఇదంతా నా తెలివి అని చెప్పి చెప్పినోడు చేసిర్రు. అధికారులు చెప్తే నేను విన్నా అని చెప్పేసి మళ్ళా శుద్ధపుట్ట మాటలు మాట్లాడుతారు. అంటే చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి చేసిన అప్పుల ఈరోజు మీకు అన్నీ తెలుసు, 7.5 లక్షల కోట్ల అప్పులు చేసి అప్పులను తీసుకపోయి మన దగ్గర రుద్దింది. ఈరోజు ఆ అప్పులకు మిత్తి కట్టుకుంటా అసలు కట్టుకుంటా ఈరోజు ఇచ్చిన హామీలు ఈరోజు మీరందరికీ కూడా ఎన్నికల ప్రచారం మేము చెప్పినాం, కాంగ్రెస్ ప్రభుత్వం మీరందరూ దయదలిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి, ఖచ్చితంగా మీకు 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి తీరుతామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఇక్కడ మీరందరూ మహిళా తల్లులు చాలా మంది ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడికి పోయినా అంటే telangana మొత్తం కూడా ఎక్కడ తిరిగినా కూడా రూపాయి టికెట్ పెట్టకుండా మీ అత్తగారింటికి, తల్లిగారింటికి, గుళ్ళకు, ఇంకా పిల్లల చదువులు ఏదైనా చదువుతుంటే ఆడికి, షాపింగ్లకు చాలా మంది తిరుగుతూ ఉన్న విషయం మీకు తెలుసు. బస్సులు ఒక్క రూపాయి టికెట్ పెట్టకుండా ఒక్కరు పట్నం పోయి రావాలంటే బస్సులల్లా మినిమం 300 రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ 300 రూపాయలు ఈరోజు ఆదా చేస్తున్నాం. మీకు అందరికీ ఉచితంగా ఈరోజు ఆర్టీసీ బస్సులో ప్రయాణ సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీ పథకం బ్రహ్మాండంగా అమలైతా ఉంది. చాలా మంది నిరుపేదలు ప్రైవేటు దవాఖానాలకు పోయినప్పుడు బిల్లులు కట్టుకోలేక ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా మంచి ఆరోగ్యంగా వాళ్ళు తయారైతా ఉన్నారు. ఆ రోజు ఈ ఆరోగ్యశ్రీ అందిస్తా ఉన్నాం. ఈరోజు 200 యూనిట్ల కరెంటు మీకు అందరికీ తెలుసు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా వస్తుంది. అంతకుముందు మీకు కరెంటు బిల్లు లోడు బిల్లు కలెక్టర్ వచ్చి మీ ఇంటి చుట్టూ తిరిగిపోతుండే, ఆ బాధ లేవు. ఇప్పుడు ఆ బిల్లు అంతా కూడా ప్రభుత్వం కడతా ఉంది మీ తరఫున. మినిమం 500-600 రూపాయల నెలకు 5 నుంచి 600, ఒక్కొక్కరికి 800 రూపాయలు కూడా వచ్చిందని చెప్పి అవన్నీ కూడా ఆదా చేస్తా ఉన్నాం. అంటే మీ తరఫున ఆ రోజు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా ఉచిత కరెంట్ ఇస్తాము 200 యూనిట్ల వరకు అని. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందరికీ ఉచితంగా కరెంట్ అందిస్తా ఉన్నాం. మొత్తం మన నియోజకవర్గంలో దాదాపు 63,000 కుటుంబాలు ఉంటే 43,000 కుటుంబాలకు ఈరోజు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ చాలా మందికి వస్తా ఉంది, కొందరికి వస్తలేదని కూడా కంప్లైంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేస్తా ఉన్నాం. అవి కాకుండా ముఖ్యంగా ఈరోజు రైతులు, ఇక్కడ నేను కూడా ఒక రైతు బిడ్డను, నాకు తెలుసు రైతుల బాధలు ఏందో. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళే. రైతులకు 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసిన ఘనత ఈరోజు మన ప్రభుత్వం. ఇన్ని ఇబ్బందులున్నా 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేసినాం. రైతులు పండించిన వడ్లు ప్రభుత్వమే కొని 3 రోజులలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తుంది. ఎవరైతే సన్న వడ్లు పండించిన రైతులు ఉన్నారో ప్రభుత్వానికి అమ్మితే 3 రోజులలో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తున్నాము. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు సన్న వడ్లు ఎవరైతే ప్రభుత్వానికి అమ్మినారో 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం. పోయినసారి ఈ మండలంలో దాదాపు 3.5 కోట్ల రూపాయలు ఓన్లీ బోనసే ఇచ్చినామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. రైతు రుణమాఫీ కూడా ఈ మండలంలో దాదాపు 19 కోట్ల 71 లక్షల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, ఒక మూసాపేట మండలంలోనే దాదాపు 20 కోట్లు, అంటే 19 కోట్ల 71 లక్షల రూపాయలు 2 లక్షల లోపున్న రుణాలని మాఫీ చేసినాం. అంటే దాదాపు 20 కోట్ల రూపాయలు ఓన్లీ ఒక మండలంలో. అవే కాకుండా రైతు బీమా, రైతు భరోసా కూడా మూడు రోజులు అయింది స్టార్ట్ చేసి, ఇంతకుముందు ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ 3 రోజులు అయింది స్టార్ట్ చేసి, ఈ రోజు వరకే ఈ మండలంలో 4 కోట్ల రూపాయలు ఇప్పటికే రైతుల అకౌంట్లలో జమ చేసినాం.
ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం ఇస్తలేదు. ఈరోజు సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, మీకు తెలుసు. సన్న బియ్యం కొనాలన్నా కూడా కిలోకు 40 నుంచి 50 రూపాయలు పెట్టాలి. బయట మనం దుకాణంలో కొనుక్కోనికి పోతే 40 నుంచి 50 రూపాయలు పెట్టే తప్ప సన్న బియ్యం రావు. కానీ ఒక్కొక్క ఇంటికి ఈరోజు ఒక ఇంట్లో నలుగురు ఉంటే 4 6 24 కిలోలు ఉచితంగా మీకోసము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఎవరు ఇస్తలేరు. ఈరోజు వేరే రాష్ట్రాలలో బీజేపీ వాళ్ళు కూడా కొన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు, కానీ వాళ్ళు అక్కడ ఎక్కడ ఇస్తారు? మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. భారతదేశంలో మనకున్న 28 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఇస్తారు. ఓన్లీ ఒక Telangana లోనే మన ప్రభుత్వం ఇస్తా ఉంది, మీకోసం ఇస్తా ఉన్నాం. ఈరోజు పండించిన వడ్లు, సన్న వడ్లని ప్రభుత్వం కొని అవే మిల్లులకు పంపించి ఆ బియ్యం తయారు చేసి ఆ బియ్యం తీసుకొచ్చేసి ఈరోజు మీకు ఇస్తా ఉన్నాం. ఈ నెల నుంచి 3 నెలలకు సరిపడా బియ్యం ఒకటేసారి ఇస్తా ఉన్నాం. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు రేషన్ కార్డులు, ఊర్లలో రేషన్ కార్డులు లేక ఎంత ఇబ్బంది పడ్డారో మీకు అందరికీ తెలుసు. కొత్తగా మన ఇంటికి కోడలు వస్తే ఆ కోడల పేరు కూడా రేషన్ కార్డులో లెక్కలే. కానీ ఈరోజు ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ప్రతి ఒక్కరికి ఎవరైతే దరఖాస్తు పెట్టుకునడమే ఆలస్యం, వాళ్ళందరికీ కొత్తగా రేషన్ కార్డులు అందరికీ వచ్చినాయి. అందరు కూడా తొందరలోనే ఆ కొత్త రేషన్ కార్డులు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా మహిళలకు పెద్ద ఎత్తున ముఖ్యంగా మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి గారు మన పాలమూరులో ఏదైనా మాట ఇస్తే ఆ మాట
భీమమ్మ గారు రావాలి. భీమమ్మ దయచేసి అచ్చాపల్లెలు ముందుకు రావాలి. అచ్చాపల్లెలో చోటు చేయాలి దయచేసి. జయమ్మ, లాలమ్మ, గ్రామం చక్రాపూర్ రెడీ ఉండాలి. చక్రాపూర్ బాలమ్మ, కాకరాయ, పెద్ద కాకరాయ, చక్రాపూర్ మంగమ్మ, ఉప్పరి రామచంద్ర, బాలకృష్ణమ్మ, దాసర్పల్లి, బోటిక మంగమ్మ, బోటిక సత్యమ్మ వచ్చింది. బోటిక సత్యమ్మ,
విజయ్ ముందుకు రమ్మను. ముందుకు రా.
కావాలి పద్మమ్మ,
తీసుకోమ్మా.
కావాలి పద్మమ్మ,
అయిపోయింది.
గుడిసె రాధ,
ఓకే.
చంద్రమ్మ, Please please.
Left.
G Radha, Gumpula Shailaja,
Okay, ఇది చాలా ఓకే.
Balakrishnamma,
బగిమామ లైన్ బాగుంది.
S Krishnamma,
okay, ఇక్కడ సైడ్ రామ్మా, ఇక్కడ సైడ్ రా.
Nandipet next village.
Okay,
Budugajangam Pedda Venkataiah, Gousia Begum. Next Nandipet రండమ్మా. నందిపేట. P Ramadevi,
అందరు పడుతురా?
P Narayanamma,
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు. Okay okay
Koyya
okay, పంపి పంపి.
Peerma Lakshmi,
okay రండి.
Golla Padmamma, M Ramulamma, Kalavathi,
Fast. Okay చూసు. ఓకే, మొక్క మొక్క అంత టైం
Palamoni Tirupatamma,
ఇటు రామా.
Mandadi Chandrakala, Chinnadasari Varalakshmi, Pothugari Mangamma,
okay okay okay,
Kottagayala Kamalamma, Nizamapuram,
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
Guntur Lakshmi, Vakiti Lalitha,
అంటే
Mundalchedu Indiramma, next Potampalli, Akula Anjamma,
తీసుకోమ్మా.
Radha. తర్వాత చెప్పేసి బైకాని చంద్రమ్మ, పోతంపల్లి, తప్పెట మూర్తమ్మ, ఈరమోని పిట్టల అంజమ్మ.
తీసుకోని అర్థమవుతుంది నాకు.
ఏయ్, వీళ్ళు రావాలి, అందరినీ తీసుకోండి. మీరు ఎన్కి తీసుకో.
మరి మీరు వెనకాల నువ్వు
వస్తుంది వస్తుంది. సోని
కాదు, గిన్నెను గడ్డి పంపి.
దా,
అనిల నా గిన్నెను అటు పంపి, గిన్నెను అటు పంపి.
దేవరకొండ ఇంద్రమ్మ,
ఓకేనా?
వడ్ల లక్ష్మి, వడ్ల లక్ష్మి, దేవరకొండ దేవతమ్మ, గుడిసె బాలరాజు, చూపిస్తాను.
ఆడ అడ్డమవుతుంది, ఉండండి. దమ్మా.
నెక్స్ట్
నీకు ఎంత జాగిచ్చినా నన్ను అమ్మురుకోవు నన్ను.
వేముల వసంత్, కృష్ణనల్ల కళ్యాణి,
దా, అయిపోయింది పామ్మ. చలో పామ్మ.
చెన్నమ్మ, మల్లెల లలితమ్మ,
అమ్మా ఇక్కడ చూడు.
గంజి రజిత,
పని పని పని.
గంజి రజిత, అమ్మ,
అన్నా ఫోన్ తీసే అన్నా, చేతిలోకి వెళ్ళి ఫోన్ తీసే, చేతిలోకి వెళ్ళి ఫోన్ తీసే.
బొట్ల సునీత,
ఇటు చూడు.
యాదవ తులసి.